రేపల్లెపట్నంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా అంబేద్కర్ విగ్రహం ఎదుట వివిధ రాజకీయ పార్టీలు సంయుక్తంగా నిరసన చేపట్టాయి. ప్రభుత్వ వైద్య కళాశాలల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో CPM, CPI, JaBheem, CPI, ML, Congress పార్టీల నేతలు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిహెచ్ మణిలాల్, దోహా రమేష్, రామ్జీ, ఎం శోభారాణి, కొప్పనాతి నాగబాబు, కనిగంటి రమేష్ తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ రంగానికి అప్పగించడం పేదల వైద్య హక్కులను హరించే చర్య అని విమర్శించారు. పీపీపీ విధానంలో కాలేజీలను ప్రైవేటు సంస్థలకు ఇవ్వడం కూటమి ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనమని అన్నారు.
చెప్పుకోదగిన విషయాల్లో 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి 50 కిలోమీటర్ల దూరానికి ఒక మెడికల్ కాలేజీగా విభజన చేసి రాష్ట్ర వ్యాప్తంగా 15 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. ఆరో కాలేజీ కూడా సీట్లు కేటాయింపు ఉంది వస్తే ఈ ప్రభుత్వం అడ్డుకుంది. ఆ ప్రభుత్వం కూడా గతంలో జీవో నెంబర్ 107, 106లో ఎన్ఆర్ఐ సీట్లు అమ్ముకోవడం కోసం ప్రయత్నించినప్పుడు అప్పుడు కూడా వామపక్ష పార్టీలు, ఇతర ప్రతిపక్ష పార్టీలు మేము విమర్శించాం. అంటే ఎన్ఆర్ఐ సీట్ల పేరుతో మేనేజ్మెంట్ కోటా సీట్లు అమ్ముకుంటామంటే ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీ నిర్మాణం చేయాలంటే 8,000 కోట్లు పైచీలకు అవుతా ఉన్నాయి. మేము ఈ డబ్బులు పెట్టలేం కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి మేము వీటిని ప్రైవేటీకరిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇందాక మిత్రుడు ప్రస్తావించినట్టు బాపట్లో మెడికల్ కాలేజీ కనుక పూర్తయితే ప్రభుత్వ రంగంలో ఉండదు. అందుకని ఈరోజు వామపక్షాలైనా ఈ పరిరక్షణ కమిటీ అయినా ప్రైవేటీకరించే దాంట్లో వ్యతిరేకిస్తున్నది అందుకోసం. అట్లనే ఈ రోజు ఏం చెప్తా ఉన్నారు, మేము బాగా పరిపాలిస్తాం వాళ్ళకంటే అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు 3 ఏళ్లలో 5 మెడికల్ కాలేజీలు కట్టారు. మరి మీరు 18 నెలలు 15 నెలలు దాటింది. ఉన్న మెడికల్ కాలేజీల్లో మరో 2 కాలేజీల్లో 3 కాలేజీల్లో మీరు నిర్మాణం చేసి మేము అంతకంటే బాగున్నాం అని చెప్పుకుంటే బాగుంటుంది. అట్లా కాకుండా ఉన్నటువంటి 10 కాలేజీలు ప్రైవేటీకరించేస్తున్నామంటే దీన్ని అర్థం చేసుకోవాలి, మేము బాగా పరిపాలిస్తున్నాం అనేటువంటిది ఇది సమంజసం కాదు. అట్లనే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, వేల కోట్ల రూపాయలు రాయితీలు అదానీ పేరుతో, అంబానీ పేరుతో, గూగుల్ డేటా సెంటర్ పేరుతో 22,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇచ్చింది. ఎక్కడ పడితే అక్కడ వేల కోట్ల రూపాయలు.
అందరికీ జై హింద్. ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విద్యా వైద్యాన్ని రాజ్యాంగ హక్కుగా ఏదైతే ఉందో దానిని పేద వర్గాలకు అందించవలసినటువంటి ప్రభుత్వం విద్యా వైద్యాన్ని ప్రైవేటీకరణ పేరిట బడా పారిశ్రామికవేత్తలకు ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఆర్థికంగా అండదండలు అందించారో వారికి హస్తగతం చేయడానికి కుట్రపూరితంగా వ్యవహరిస్తా ఉంది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే మెడికల్ కళాశాలలను పబ్లిక్ గా పర్చేస్ చేయడం కింద మనం భావించాలి. ఈరోజు ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతితో గతంలో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి మంజూరయ్యాయో వాటిలో 10 మెడికల్ కళాశాలలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడానికి కుట్రపంతా ఉంది. దీనిని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలు, అగ్రకులాల పేదలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావర్గంతో కూడా ఖండిస్తా ఉంది. ఒక మెడికల్ కళాశాల వస్తే హాస్పిటల్ వస్తుంది, మరి ఓపీ ఉచితంగా పేద వర్గాలకి అందుతుంది. కానీ ప్రైవేటు పరం చేస్తే దాన్ని ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం చేస్తారు తప్పితే పేదలకు ఉచితంగా వైద్యం అందించాలన్నటువంటి ఆలోచన వారికి ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి దృష్టి పెట్టాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అప్పచెప్తే సామాన్యులకి చదువుకునే అవకాశం ఉందా? రెండోది, ఈ రోజు మనం ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకున్నా, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తీసుకున్నా కూడా తయారవుతున్నటువంటి వాళ్ళు నాణ్యమైనటువంటి విద్య అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు 100కి 10% చెప్తున్నారు. మరి మిగతా 90% ఎవరు? డిగ్రీలు పుచ్చుకుంటున్నటువంటి, ఎటువంటి జ్ఞానం బోధించలేని కాలేజీలో చదువుతున్నటువంటి వాళ్ళు. మరి ఇంత లక్షలాది రూపాయల ఫీజులు కట్టి మరి ఎందుకు ఈ సర్టిఫికెట్లు? అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టుకుని ప్రజల్ని పీల్చి పిప్పి చేయటానికి. రేపు వీళ్ళు కట్టబోయేటువంటి మెడికల్ కాలేజీ పరిస్థితి కూడా అదే. ఎందుకంటే మనకేదో ఉపయోగం చేస్తానని.